ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాల నుండి ఎస్సీ గురుకుల పిల్లల్ని గోస పెడుతున్నాడని ఎస్సీలు అంటే ఎందుకు ఇంత కక్ష అని ప్రశ్నించారు తమ పిల్లలకు ఇబ్బందులు ఉన్నాయని విజ్ఞప్తి చేసేందుకు తల్లిదండ్రులు ఒకటి కాదు కాదు రెండు రెండు సంవత్సరాల నుంచి ఈ గోస ఉచ్చుకుంటున్నారు ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీలు అంటే అంత ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతా లేదు పొద్దున్న తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూలి పనులు పోేటోళ్ళు వాచ్మెన్ పనులు చేసుకునే సెక్యూరిటీ గార్డు పని చేసుకునే క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునేటోళ్ళు వీళ్ళు ఎవరిని వదిలిపెట్టుకొని స్కూల్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు ఎందుకు ఈ అధికారి మీ అలుగు వర్షిని గారికి వీళ్ళంటే అంత కోపం అండి సంక్షేమ భవనము అది సంక్షేమ భవనమా లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టరా వీళ్ళందరూ ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ పోయి మేడం మీరు మా పిల్లలకు అన్యాయం చేస్తున్నారు అప్పుడున్న ఆఫీసర్లు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు కూడా కొంతమంది మమ్మల్ని మంచిగానే చూసుకున్నారు కానీ మీరు మాత్రం ఎందుకు మేడం మమ్మల్ని ఇట్లనే చూస్తున్నారు అని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి వీళ్ళని బయటికి గెంటేయడం సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడం వీళ్ళను కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడే సంస్కారం లేని ఆఫీసర్లను ఇవాళ మీరు సాంఘిక సంక్షేమ శాఖలో పెట్టిండ్రు